అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పౌర్ణమి వెళ్ళిన శుద్ధ పాడ్యమి నుండి అమావాస్య వరకు మహాలయ పక్షాలు ప్రారంభమవుతున్నాయి. పితృపక్షాలు కూడా అని అంటారు. మరి మహాలయ పక్షాలలో ఎటువంటి యొక్క కర్మలు ఆచరించాలి, ఏ క్షేత్రాలలో ఆచరిస్తే ఎటువంటి పుణ్యం అనేది దక్కుతుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం. మరియు దానాలు ఏమి చేయాలి, పాడ్యమి నుండి అమావాస్య వరకు ప్రతిరోజు ఏ దానము చేస్తే ఎటువంటి పుణ్యం కలుగుతుంది అనేటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. మహాలయ పక్షాలు పాడ్యమి నుండి అమావాస్య వరకు ప్రతిరోజు చేసుకునే వాళ్ళు నిత్య పితృతర్పణం అనేది కూడా చేసుకోవచ్చు. లేదా ఎక్కడైనా కానీ ఇంట్లో వసతి ఉంటే ఇంట్లో చేసుకోవచ్చు, లేదా దేవాలయంలో, నదీ జలాలలో. మరి ముఖ్యంగా ఈ యొక్క పితృకర్మలు అనేది ఎక్కడ చేయాలంటే గయలో చేస్తే అత్యంత పుణ్యఫలం అనేది మనకు దక్కుతుంది. మరి అటు గయ వెళ్ళాలి, సమయం లేదు అని అనుకుంటే కనుక పారుతున్న నది ఎక్కడ ఉన్నా సరే అక్కడికి వెళ్ళి పితృకర్మ శ్రాద్ధం కానీ లేదా తర్పణాలు కానీ చేసి బ్రాహ్మణునికి ఆకుకూరలు, పప్పు, ఈ బెల్లం, స్వయంపాక దానమంతా కూడా వారికి ఇచ్చి నమస్కారం చేసుకోవడం వల్ల పితృదోషాలు తొలగిపోయి వారి యొక్క అనుగ్రహం కలిగి ఐశ్వర్యం, ధనం, సంపద మీ సొంతం అవుతుంది. మరి అటువంటి యొక్క విషయాలలో ఏ క్షేత్రాలు మంచివంటే మొదలు గయ, కావేరి ఈ యొక్క క్షేత్రాలు. కావేరి అనేది అత్యంత పుణ్యప్రదంగా చెప్పబడుతుంది శాస్త్రంలో. ఇక్కడ బుటమనేలుతోటి నువ్వులు తీసుకొని ఆ యొక్క నీళ్లల్లో వాళ్ళను తలుచుకొని, పితృదేవతలను తలుచుకొని ఆ నీళ్లల్లో ఆ నువ్వులు వదిలినా కానీ అత్యంత పుణ్యం అనేది దక్కుతుందని శాస్త్రం చెప్పబడుతుంది. మరి కాబట్టి అటువంటి క్షేత్రంలో ఈ యొక్క పిండ ప్రదానాలు కానీ తర్పణాలు కానీ చేసుకున్నట్టయితే వాళ్ళ యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. మరి ఇలా చేసుకునేటువంటి యొక్క కర్త ఎవరైతే ఉన్నారో పాడ్యమి నుండి మొదలు అమావాస్య వరకు ఏ రోజైతే మీరు ఆ యొక్క పితృకర్మ చేస్తారో ఆ రోజునాడు శుచిగా ఉండి ఎటువంటి యొక్క నీచ పదార్థాలు భుజించకుండా శుద్ధిగా ఉండి బ్రాహ్మణుని పిలిపించుకొని వారి పేరు మీద తర్పణాలు వదులుకొని కూరగాయలు, బియ్యం, పప్పు, నెయ్యి, నూనె, పెరుగు, ఇస్తరాకులు, గుమ్మడికాయ, బెల్లం, ఉప్పు ఇవన్నీ కూడా మీకు ఏదైతే మీరు దానం ఇవ్వదలుచుకున్నారో ఆ యొక్క పదార్థం అంతా కూడా సంచిలో కానీ విస్తరాకులో కానీ పెట్టి బ్రాహ్మణునికి దానం ఇవ్వడం వలన మంచి ఫలితం అనేది దక్కుతుంది. మరి ఇప్పుడు ప్రతిరోజు ఏ దానము చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది ఈ పదిహేను రోజులలో అనే విషయం మనం తెలుసుకుందాం. పితృపక్షంలో మొదటిది పాడ్యమి తిథి. పాడ్యమి తిథి రోజున గుమ్మడికాయ, ఆకుకూరలు, పప్పు దినుసులు, పెరుగు ఈ యొక్క వస్తువులు దానం చేయడం వలన ధన సంపద వృద్ధి చెందుతుంది, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది, మరియు స్థిరమైనటువంటి యొక్క సంపద మీ దగ్గర నిలిచి ఉంటుంది. మరి యొక్క పక్షంలో రెండవ రోజు విధియా తిథి. ఈ విధియా తిథి రోజున బెల్లం మరియు ఆకుకూరలు, కూరగాయలు, పొట్లకాయ ఈ యొక్క వస్తువులు దానితోటి స్వయం పాకం కూడా దానం చేయడం వలన, ఈ వస్తువులు కలిపి దానం చేయడం వలన విధియా తిథి రోజున రాజయోగం అనేది కలుగుతుంది, సంపద వృద్ధి చెందుతుంది. విధియ అనేది మనకు సంపద గురించి వచ్చేటువంటి ఒక రోజు. మరియు పక్షంలో మూడవ రోజు తదియా తిథి. ఈ తదియా తిథి రోజున పెసర్లు, శనగలు, ఆకుకూరలు మరి ఇటువంటి పదార్థము బియ్యంతో సహా తీసుకొని తర్పణాలు చేసుకొని బ్రాహ్మణునికి ఈ వస్తువులు దానం చేయడం వలన శత్రునాశనం అనేది కలుగుతుంది. మహాలయ పక్షంలో నాలుగవ రోజు చతుర్థి తిథి రోజున దానం చేయడం వలన ఎటువంటి వస్తువులు దానం చేయాలి? బీరకాయ మరియు తోటకూర, బచ్చలి కూర, దానికి తోడుగా బియ్యం మరియు పెరుగు, నెయ్యి ఈ విధంగా దానం చేయడం వలన ధర్మగుణం అనేది పెంపొందింపబడుతుంది. మరియు ఇష్ట వస్తు ప్రాప్తి అంటే మనం అనుకున్నటువంటి వస్తువు మనకు లభ్యం అవుతుంది. మరి ఈ పక్షంలో ఐదవ రోజు పంచమి తిథి రోజున గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ మరియు ధనం అంటే హిరణ్యం, డబ్బు మరియు బంగారం, గజంపాక బియ్యం దానం చేయడం వలన ఉత్తమమైనటువంటి లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ఉత్తమ లక్ష్మీ ప్రాప్తి అంటే స్థిరంగా ఉండేటువంటి ఒక లక్ష్మి. అలక్ష్మీర్ నాశయామ్యహం, జ్యేష్ఠాలక్ష్మి అంతా కూడా వెళ్ళిపోయి స్థిరలక్ష్మి అనేది మనకు కలుగుతుంది. మహాలయ పక్షంలో ఆరవ రోజు షష్ఠీ తిథి. ఈ రోజు సూర్య షష్ఠి కూడా అనొచ్చు, సుబ్రహ్మణ్య స్వామి యొక్క రోజు అని కూడా అనొచ్చు, పెద్దలకు ఇష్టమైనటువంటి రోజు కూడా అనొచ్చు. మరి ఈ షష్ఠీ రోజున కూరగాయలు, ఆకుకూరలు మరి ఎర్రని వస్తువులు, క్యారెట్ గాని ఆపిల్ పండ్లు గాని ఫలాలు దానం చేయడం వలన మనకు శ్రేష్ఠ ఫలం అనేది కలుగుతుంది. శ్రేష్ఠ ఫలం అని అంటే ఉత్తమంలో ఉత్తమమైనటువంటిది. ఆ ఫలం అనేది మనకు లభింపజేస్తారు ఈ యొక్క పితృదేవతలు. ఈ మహాలయ పక్షంలో సప్తమి తిథి రోజున ఇది అమ్మవారి యొక్క స్వరూపమైనటువంటి రోజు. మరి కాబట్టి ఈ రోజున మనకు సంబంధించినటువంటి వాళ్ళకి ఇష్టమైనటువంటి వస్తువులు బ్రాహ్మణులను పిలిచి తర్పణాలు వదులుకొని దానం చేయడం వలన సంపూర్ణటువంటి యజ్ఞం చేసినటువంటి ఫలం అనేది మనకు దక్కుతుంది, పుణ్యఫలం దక్కుతుంది. మరి కాశీలో దానం చేసినటువంటి పుణ్యం కూడా దక్కుతుంది. దాని వలన పితృదేవతల యొక్క అనుగ్రహం కలిగి ఇష్టవస్తు ప్రాప్తి అనేది మనకు కలగగలదు. మహాలయ పక్షంలో ఎనిమిదవ రోజు అష్టమి తిథి. ఈ అష్టమి అనేది ముఖ్యమైనటువంటి తిథి ఈ పక్షాలలో. మరి కాబట్టి ఈ రోజున ఏ వస్తువైనా మనం దానం చేయడం వల్ల సంపూర్ణ సమృద్ధి అనేది కలుగుతుంది. సమృద్ధి అంటే అన్ని అనుకూలంగా ఇంట్లో సమృద్ధిగా ఉంటాయి. మనం ఆ దానం చేయడం వల్ల బుద్ధి ప్రాప్తి అనేది మనకు కలుగుతుంది. మంచి బుద్ధి ప్రసాదింపజేస్తారు పితృదేవతలు. మహాలయ పక్షంలో తొమ్మిదవ రోజు నవమి తిథి. ఈ నవమి తిథి రోజున గుమ్మడికాయ, బెల్లం, ఉప్పు మరియు విస్తరాకులు, అరటాకులు ఇవన్నీ కూడా మనం దానం చేయడం వలన మరియు స్వయంపాక బియ్యం దానం చేయడం వలన అనేక రకాలైనటువంటి మనకు సంపద చేకూరుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది మరియు పితృదేవతల యొక్క అనుగ్రహం కలిగి అనుకున్నటువంటి పనులు మనకు కాగలవు. మరి ముఖ్యమైనటువంటి తిథి ఈ మహాలయ పక్షాలలో దశమి తిథి. ఈ దశమి తిథి రోజున మంచిగా శుభ్రతగా ఉండి ఉదయం నుండి మధ్యాహ్నం లోపల, అపరాహ్నం లోపల అంటే భోజనం చేసే సమయం లోపల బ్రాహ్మణులను పిలుచుకొని తర్పణాలు వదులుకొని ఇష్టమైనటువంటి వస్తు ప్రాప్తులు, మీకు ఇష్టమైనవి, పెద్దలకు ఇష్టమైనటువంటి వస్తువులు, అరటాకులు, అరటికాయలు, గుమ్మడికాయ, కూరగాయలు, వంకాయలు, బీరకాయలు, ఇట్లా ఏవైనా సరే అవి దానం చేస్తూ సువర్ణ దానం అనేది మనం చేయడం వలన విస్తారంగా మనకు ధాన్య వృద్ధి, పశు సంపద అనేటువంటివి వృద్ధి అవుతాయి. మనకు మనం చేసేటువంటి వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తిలో అనుకూలమైనటువంటి ఫలితాలు అనేటివి పితృదేవతలు కలగజేస్తారు. మరి ఉత్తమమైనటువంటి యొక్క రోజు ఈ పక్షాలలో ఏకాదశి తిథి. ఏకాదశి తిథి రోజున ఎన్ని రోజులు కూడా మనం బియ్యం స్వయం పాకం అని కూడా దానం చేస్తూనే ఉన్నాం. మరి కాబట్టి ఈ రోజు ఒక బియ్యం వదిలిపెట్టి ఫలాలు, మరియు వేయించినటువంటి వస్తువులు, మరి పచ్చి కూరగాయలు, పప్పు, నూనె, నెయ్యి ఇవన్నీ కూడా పెరుగు, పాలు కూడా దానం చేయవచ్చు. బియ్యం మరుసటి రోజు ద్వాదశి రోజున ఆ బియ్యం మరియు దానికి సంబంధించినటువంటి వస్తువులు కూడా మరుసటి రోజు దానం చేస్తే అత్యంత పుణ్యం అనేది కలుగుతుంది. మరి ద్వాదశి రోజున పన్నెండవ రోజు, మరి ద్వాదశి తిథి రోజున అత్యంత పుణ్యఫలం అనేది కలుగుతుంది. ఏ దానం చేసినా కానీ బంగారం, వెండి, రాగి మరియు గోదానం, భూదానం, హిరణ్యదానం, సువర్ణదానం, గొడుగులు, చెప్పులు మరియు వస్త్రాలు, నూతన వస్త్రం. బ్రాహ్మణునికి ఏదైతే ఇష్టం ఉంటుందో అంటే బంగ్లాలు అడగవచ్చు, అవి సమస్య కాదు. ఇష్టమైనటువంటి ప్రాప్తి, తృప్తి చెందేటువంటి వస్తువు ఏదైనా ఉంది, ఆ యొక్క వస్తువును ద్వాదశి రోజున దానం చేయడం వలన మీకు సమాజాభివృద్ధి మరియు ఐశ్వర్యం అనేది కలుగుతుంది. మరి పక్షాలలో త్రయోదశి తిథి పదమూడవ రోజు మరి ఏ దానం చేయాలంటే ఐశ్వర్యం, దీర్ఘాయువు, ఆరోగ్యం కలిగించేటువంటి దానాలు ఏమిటంటే ఉప్పు మరియు బెల్లం. ప్రతిదానికి ఉప్పు బెల్లం తోడై దానం చేస్తూ ఉంటే గనక ఉప్పు అనేది అపమృత్యు బాధలను తొలగింపజేస్తుంది, బెల్లం అనేది కీర్తిని మనకు కలిగింపజేస్తుంది. మరి కందిపప్పు కానీ పెసరపప్పు కానీ మనకు ఉన్నతమైనటువంటి యొక్క సంస్కారాన్ని కలుగజేస్తాయి. దాంట్లో బీరకాయ దానం చేస్తే చిక్కులన్నీ కూడా తొలగిపోతాయి. పొట్లకాయను దానం చేస్తే నాగదోషం అనేది తొలగిపోతుంది. మరియు దోసకాయను దానం చేస్తే కుటుంబంలో ఉన్నటువంటి యొక్క చింతలు ఏవైతే ఉన్నాయో, బంధాలు ఏవైతే ఉన్నాయో, వాటి వల్ల కలిగేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మరి కాబట్టి ఒక్కొక్క కూరగాయ ఒక్కొక్క ఫలితం అనేది మనకు ఇస్తూ ఉంటుంది. కాబట్టి మరి ఈ రోజులలో అన్ని కూరగాయలు కూడా కలిపి దానం చేస్తే మనకు పుణ్యఫలం అనేది దక్కుతుంది. మరియు పక్షాలలో పద్నాలుగవ రోజు చతుర్దశి రోజు తిథి. మరి ఈ చతుర్దశి తిథి రోజున వాళ్ళకి ఇష్టమైనటువంటి పదార్థాలు జిలేబీ కావచ్చు, స్వీట్ కావచ్చు, మరి కారం కావచ్చు, మరి పులుపు పదార్థాలు కావచ్చు, ఏవైనా సరే వాళ్ళకి ఇష్టమైనటువంటి పదార్థాలలో మనకి ఇష్టమైనటువంటి పదార్థాలు కూడా ఒక నాలుగైదు రకాలు పదార్థాలు ఒక కవర్లో పెట్టి పళ్ళెంలో పెట్టి బియ్యంతో సహా వారికి దానం చేయడం వలన ఒక బ్రాహ్మణునికి తర్పణాలు వదిలి పిండ ప్రదానం చేసుకున్నా సరే, తర్పణాలు వదులుకున్నా సరే, అవి చేసుకుని దానం చేయడం వలన శత్రుభయం అనేది తొలగిపోతుంది, అఖండమైనటువంటి ధన ప్రాప్తి కలుగుతుంది, సమస్యల నుండి, చెడు సమస్యల నుండి విముక్తి అనేది మనకు కలుగుతుంది. మరి అత్యంత ముఖ్యమైనటువంటి ఒక ఈ రోజు అమావాస్య తిథి. ఈ అమావాస్య తిథి రోజున ఈ పన్నెండు రోజులు, పద్నాలుగు రోజులు అవకాశాన్ని బట్టి దూరంగా ఉన్నా చేయలేకపోయినా, పిండ ప్రదానం చేయలేకపోయినా, తర్పణాలు వదలలేకపోయినా ఆ దోషాలన్నీ తీసివేసి ఒక అమావాస్య రోజునాడు తర్పణాలు వదులుకొని పిండ ప్రదానం చేసుకొని బ్రాహ్మణులకు దానాలు విరివిగా చేయడం వలన పదిహేను రోజుల ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమావాస్య తిథి రోజున కలుగుతుంది. మరి ఇటువంటి అమావాస్య తిథి రోజున గయలో కానీ, కాశీలో కానీ, లేక సముద్ర తీరమందే కానీ, నదీ జలముల యందు కానీ, కావేరీ నది ఎందు కానీ, ఎక్కడ వెళ్ళినా కానీ ఆ యొక్క క్షేత్రాలలో మరియు ముగ్గురు సంగమం కలిసేటువంటి యొక్క జలాలు, నదీ జలాలు ఉంటాయి ఎక్కడ గయలు, ఆ త్రివేణి సంగమంలో. మరి అటువంటి చోట కానీ మరి ఉన్నవారు, మరి లేనివారు ఇంట్లోనే, లేదంటే బావి దగ్గరను, తన పొలంలో ఉన్నటువంటి పారేటువంటి బావి నీళ్ళ దగ్గరను ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా జరిపించుకోవచ్చు. అలా చేసినందువల్ల ఆ క్షేత్రంలో జరిగినటువంటి పుణ్యప్రదం మనకు లభిస్తుంది. మరి కావున ఈ అమావాస్య రోజున గోదానం, భూదానం, హిరణ్యదానం, సువర్ణదానం, బంగారం, వెండి, రాగి ఈ యొక్క వస్తువులన్నీ కూడా దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి అత్యున్నతమైనటువంటి స్థితిలో మీరు ఉండగలరు. పితృదేవతలు చాలా సంతోషిస్తుంటారు. అమావాస్య రోజు విశేషమైంది ఎందుకంటే ఎక్కడా లేకున్నా కానీ ఈ అమావాస్య తిథి రోజున నదీ జలాలలో పితృదేవతలు కూడుకొని ఉంటారు. కాబట్టి దేవాలయ ప్రాంగణంలో, నదీ జలములో, క్షేత్రంలో ఎక్కడైనా కానీ ఈ యొక్క కార్యక్రమం జరిపించి తర్పణాలు వదులుకొని పితృదేవతల యొక్క ఆశీర్వాదం మీరు పొంది అష్టైశ్వర్యాలు కలిగించుకోగలరు. కావున ఈ యొక్క పదిహేను రోజులు ఇటువంటి యొక్క అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని అందరూ కూడా సుఖంగా ఉందురుగాక. శుభం భూయాత్.